Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఒక మెయిన్ మెయిన్ అప్డేట్ చెప్దామని వచ్చేసానండి. మన గ్రూప్లో వచ్చేసి big boss of weight loss challenge ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎవరైనా ఇంకా మేము జాయిన్ అవుతాం మేడం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చండి. అమ్మ స్టార్ట్ అయిపోయిందిగా జాయిన్ అవ్వకూడదేమో ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదండి. అలాంటి డౌట్స్ ఏం లేదు, మీరు జాయిన్ అవ్వచ్చు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అవి నేను చెప్తాను. మరి అంతకన్నా ముందు మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి అండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఏ ప్రోడక్ట్ అయినా వెయిట్ లాస్ ఉంటుంది, వెయిట్ గెయిన్ ఉంటుంది, స్కిన్కి ఉంటుంది, బోన్ హెల్త్ ఉంటుంది, చిల్డ్రన్ న్యూట్రిషన్ ఉంటుంది, స్పోర్ట్స్ న్యూట్రిషన్ ఉంటుంది, రకరకాలు ఉమెన్ హెల్త్ ఉంటుంది, మెయిన్ మెయిల్స్ అంటే మగవాళ్ళ హెల్త్ ఉంటుంది, ఇన్ని రకాలు ఉంటాయండి. మీకు ఏ రకం కావాలనేది నా మీ పర్సనల్ కాబట్టి మీరు నాకు కాల్ చేసినప్పుడు చెప్తారు కాబట్టి. ఈలోపే ఫోన్ వచ్చేసిందండి, మాట్లాడేశాను. ఎందుకంటే మనం ఎంత చేసినా మనకు ఫోన్ చేసేది ఎవరు? కస్టమర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా అంతమించి నాకు ఎవరు ఫోన్ చేయరండి. నా ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ అయినా ఎత్తకుండా ఉంటానేమో కానీ కస్టమర్ ఫోన్ మాత్రం ఎత్తకుండా ఉండనండి. ఖచ్చితంగా ఎత్తుతా, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎత్తుతానంటే, ఎలాంటి ఛాలెంజెస్లో ఉన్నా ఎత్తుతాను అనమాట. ఓకే, కస్టమర్ చేశారు, మాట్లాడేసాను, అయిపోయింది. మెయిన్ ఏంటంటే ఎలాంటి వాళ్ళకైనా న్యూట్రిషన్ ఉంటుందండి. మీరు కాల్ చేసినప్పుడు ఆ డీటెయిల్స్ చెప్పండి, ఓకేనా? ఇక ఇప్పుడు మెయిన్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే weight loss challenge. Weight loss ఛాలెంజ్లో పాల్గొంటే మంచిదా మేడం? బాగా సీరియస్గా చేయొచ్చా? బాగా వెయిట్ లాస్ అవుతామా? నాకు ఒక కస్టమర్ ఉన్నారండి, హబీమున్నీసా గారు అని. తను అసలు నమ్మరంట, ఏది నమ్మరంట. యూట్యూబ్లో ఏదో ఒక శారీ ఆర్డర్ పెట్టుకుంటే డబ్బులు పోయినాయి అంట, శారీ కూడా రాలేదంట. అందుకని చెప్పి ఏది నమ్మరంట. కానీ నన్ను యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టుకున్నారు, ఏది ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. వాళ్ళ వారు అన్నారంట, ఏంటి అన్ని డబ్బులు కడుతున్నావు, ఆమె ఎవరో తెలియదు, వస్తాయో లేదో తెలియదు, ప్రోడక్ట్ ఎలా కడుతున్నావు అంటే, ఆమె మాటలు నాకు నమ్మాలనిపిస్తుంది, జెన్యున్గా ఉంది అని చెప్పేసి వాళ్ళ వారికి తెలియకుండా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకుందండి. నిజం చెప్పాలంటే ప్రోడక్ట్ వెళ్ళింది, వాడింది. నెక్స్ట్ ప్రోడక్ట్ టైంకి ఇట్లా వెయిట్ లాస్ ఛాలెంజ్ అనేది నేను చెప్పాను స్టేటస్లో, ఆమె చూసింది, జాయిన్ అయిందండి. మీరు నమ్మరండి, మూడు నెలల్లోనే, మూడు నాలుగు నెలలే ఆమె నా దగ్గరకు వచ్చి ఇప్పటికి అంతే, మూడు నాలుగు నెలల్లోనే ఇరవై ఐదు కేజీలు బరువు తగ్గారండి మేడము. వయసు కూడా మళ్ళీ చిన్న వయసు ఏం కాదు, ముప్పై పైనే ఉంటాయి. వాళ్ళ అమ్మాయి మెడిసిన్ చదువుతుంది, వాళ్ళ బాబు వచ్చేసి ఇంటర్ దాకా చదువుతున్నాడు. అంత పెద్ద ఆమె ఇరవై ఐదు కేజీలు తగ్గింది. అసలు ఆమె తను నాకు చెప్తుంది సంతోషంగా, మేడం నాకు సెకండ్ లైఫ్ మేడం, మీరు దొరకకపోతే ఏమైపోయింది, తొంభై కేజీలు వెయిట్ ఉన్న ఆమె ఇరవై ఐదు కేజీలు తగ్గి ఇప్పుడు అసలు నైస్ గాలు, కాలేజీ గాల్లాగా మారిపోయిందండి, మాట కానీ మనిషి కానీ. ఇంకెంతకన్నా ఏం కావాలండి? వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హెర్బల్ లైఫ్ వాడితే యాంటీ ఏజింగ్ ఉంటుంది. ఖచ్చితంగా వాడండి, వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉండండి. ఒక నాలుగు రోజులు లేట్ అయినా పర్లా మీరు జాయిన్ అవ్వండి, ఓకేనా? జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ప్రోడక్ట్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఎలా తీసుకున్నా సరే, ఐడీలో తీసుకున్నా ఎలా తీసుకున్నా జాయిన్ అవ్వచ్చు అనమాట. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి.
తన మాటలు ఎలా చెప్తుంది ఆనందంతో, హబీమున్నీసా గారి మాటల్లోనే వెయిట్ లాస్ ఛాలెంజ్లో తను తీసుకున్న బెనిఫిట్స్ ఏంటి అవన్నీ మీరు కూడా వినండి. ఆ వీడియో నేను ఈ వీడియో కింద యాడ్ చేస్తున్నాను. హబీగున్ హబీమున్నీసా గారి మాటల్లోనే తన ఆనందాన్ని మీరు కూడా వినండి. మీరు కూడా జాయిన్ అవ్వండి ఖచ్చితంగా, ఓకేనా? బాగా బరువు తగ్గాలనుకుంటే జాయిన్ అవ్వండి.
హ్యాపీగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీ
బీబీడబ్ల్యూలో పార్టిసిపేట్ చేసినందుకు ఈ హ్యాపీనెస్ సార్.
అదే మేడం, ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారు? ఏమొచ్చింది మీకు ఫిఫ్త్ సీజన్ లో?
టాప్ వన్ వచ్చింది సార్. ఫోర్త్ సీజన్ లో టాప్ వన్ వచ్చింది సార్ నాకు.
Fourth season top one winner. Okay, very good.
Fifth season లో సార్ నా కస్టమర్స్లకు ఒకళ్ళకు డైమండ్, ఒకళ్ళకు ప్లాటినం వచ్చింది సార్. ఇంకా హ్యాపీ నేను.
సిక్స్త్ లో ఉన్నారా మీరు? ఇప్పుడు సిక్స్త్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
సిక్స్త్ లో కూడా ఉన్నాను sir.
Okay okay. Total weight loss ఎంత madam?
Twenty five kilos sir.
Twenty five kilos weight loss అయ్యారు, వెరీ గుడ్. ఇంకేమైనా అడిషనల్ గా హెల్త్ ఛాలెంజెస్ ఏమైనా ఉంటే ఓవర్కమ్ చేస్తున్నారా?
Sir నాకు పీసీఓడి ప్రాబ్లం ఉన్నది, పైల్స్ ప్రాబ్లం ఉన్నది సార్, బ్యాక్ పెయిన్ ఉన్నది సార్. ఈ వెయిట్ తగ్గడం వల్ల ఇవన్నీ నార్మల్ చేసుకున్నాను సార్. నేను నేను టైలరింగ్ చేస్తాను సార్. నేను వర్క్ లో వర్క్ మోడ్ లో కూడా సార్ వాటర్ తాగేదాన్ని కాదు. ఈ కమ్యూనిటీకి పరిచయం అయిన తర్వాత వాటర్ ఎలా తీసుకోవాలి, ఫుడ్ ఎలా ఎలా తీసుకోవాలి అనేది నాకు అర్థమైంది సార్. కానీ బీబీడబ్ల్యూలో పార్టిసిపేట్ చేయడం వల్ల అందరూ ఫుడ్ ప్లేట్ ఎలా పెడుతున్నారు, వాళ్ళు ఏం తింటున్నారని డైలీ అబ్జర్వ్ చేసేదాన్ని సార్ నేను. అలా నా ఫుడ్ ప్లేట్ మార్చుకున్నాను సార్. దానివల్ల నాకు రిజల్ట్ కూడా బాగుంది సార్. నా ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయింది సార్. నేను ఐడియల్ వెయిట్కి వచ్చాను, టాప్ వన్ వచ్చాను సార్. నాకు ఒక కమ్యూనిటీలో, ఈ కమ్యూనిటీలో ఒక సెలబ్రిటీ హోదా వచ్చింది సార్. ఒక లేడీస్ గా ఇంట్లో మనకు ఏముంది సార్, వంటలు చేయడము, పిల్లలను చూసుకోవడం అంతే. కానీ ఒక సెలబ్రిటీ హోదా వచ్చింది సార్ నాకైతే. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
ఈ ట్వంటీ వన్ డేస్ లో మీకు ఇష్టమైన ప్రోగ్రామ్ ఏంటి?
టాస్క్ సార్ నాకు.
టాస్క్. ఏ టాస్క్ మీరు బాగా విన్నర్ అయ్యారు?
నేను sir task sir back to school అనేది నాకు చాలా బాగా నచ్చింది సార్. ఎందుకంటే సార్ మనము మ్యారేజ్ అయిన తర్వాత లేడీస్ ఆ టెన్షన్ ఈ టెన్షన్ ఇవి లైఫ్ లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాం. కానీ బ్యాక్ టు స్కూల్ తర్వాత ఒక ఫీలింగ్ సార్, మనం చిన్నపిల్లలు అయినట్టు.